2025 మార్చి మాసంలో తులారాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ తులారాశి వారికి 3 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ 40% సుఫలితాలు అందిస్తున్నాయి. 5 గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తూ మీకు ఆటంకాలని, నిరాశని కలిగించే వాతావరణం కనిపిస్తుంది. మరి 2025 మార్చి మాసంలో తులారాశి వారికి లాభాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు మార్చి 14 తర్వాత షష్టమ భావములో మీనరాశిలోనికి ప్రవేశించడం వల్ల పోటీ ప్రపంచంలో మంచి విజయాలను సాధించుకుంటారు. కొన్ని రుణాలు తీర్చుకోగలుగుతారు. ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోగలుగుతారు. కొంతమంది శత్రువులు సైతం మిత్రులుగా మారే వాతావరణం కనిపిస్తుంది. అధికారుల అండదండలతో కొన్ని కార్యక్రమాలు దిగ్విజయంగా పూర్తి చేస్తారు. తండ్రి నుంచి రావాల్సిన ఆదాయాన్ని అందుకుంటారు. రాజకీయ నాయకులకి నూతన అవకాశాలు వచ్చేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. నిరుద్యోగులకు ఉద్యోగం వచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. ఆల్రెడీ ఉద్యోగంలో పనిచేసేటువంటి వారికి పదోన్నతులు రావడానికి అవకాశం కనిపిస్తుంది. భాగ్య వ్యయాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా కూడా షష్టమ భావంలో మీనరాశిలో సంచారం కొనసాగించడం వల్ల వ్యాపార అభివృద్ధి పుష్కలంగా ఉంటుంది. ఆర్థికపరమైనటువంటి బలాన్ని పుంజుకోగలుగుతారు. కుటుంబం కోసం నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. కొత్త వ్యాపారాలు ప్రారంభించి విజయాన్ని సాధించుకుంటారు. లేకపోతే ఉన్న వ్యాపారాన్ని విస్తరించి లాభాలు అందుకుంటారు. బ్యాంకు విషయాలు, ఆర్థిక విషయాలు ఈ మాసంలో మీకు అనుకూలంగా ఉంటాయి. షష్టమ భావంలో మీనరాశిలో రాహు సంచారం వల్ల ధైర్యంగా మీరు చేసే కొన్ని కార్యక్రమాలు విజయవంతమవుతాయి. విదేశీ వ్యవహారాలు సానుకూలంగా ఉంటాయి. విదేశీ సంబంధమైనటువంటి వ్యాపారాలంతా కూడా లాభదాయకంగా ఉంటాయి. నూతన వ్యక్తుల పరిచయం మీకు అనుకూలంగా ఉంటుంది. నూతన వ్యాపారాలు ప్రారంభించి లాభాలు పొందగలుగుతారు. మరి 2025 మార్చి మాసంలో ఈ తులారాశి వారికి సూర్య భగవానుడు, బుధుడు, రాహువు 3 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ 40 నుంచి 45% సుఫలితాలను అందిస్తున్నాయి. మార్చి మాసంలో 5 గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి తులారాశి వారికి. వాటి ఫలితాలు, వాటి ఆటంకాలు ఎలా ఉన్నాయో కనుక పరిశీలిస్తే ముందుగా ఈ తులారాశి వారికి 2025 మార్చి మాసంలో ద్వితీయ సప్తమాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా కూడా భాగ్యభావంలో మిథున రాశిలోనే సంచరిస్తున్నాడు. ఈ కారణం చేత కొన్ని సందర్భాల్లో మీరు మాట్లాడేటువంటి మాటలు ఎదుటివారికి బాధలు కలిగిస్తాయి. ఎదుటివారితో మనస్పర్ధలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఆ రకంగా అభిప్రాయ భేదాలకు అవకాశం కనిపిస్తుంది. జీవిత భాగస్వామితో కానీ, వ్యాపార భాగస్వాములతో కానీ, కొంతమంది ఆత్మీయులతో కానీ మీకు అభిప్రాయ భేదాలు, కలహాలు వచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. భూముల నుంచి, వాహనాల నుంచి కొన్ని ఆటంకాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. తృతీయ షష్టాధిపతి అయినటువంటి గురువు అష్టమ భావంలో వృషభ రాశిలో సంచరించడం వల్ల అనారోగ్య సమస్యలు, దీర్ఘకాలికమైనటువంటి అనారోగ్యాలు మీకు ఇబ్బంది పెట్టే సూచన కనిపిస్తుంది. కొంతమంది పెద్దవారు, చదువుకున్న వారి యొక్క సహకార లోపం స్పష్టంగా కనిపిస్తుంది. పోటీ ప్రపంచంలో వెనకడుగు వేస్తారు. విద్యారంగంలో ఉన్నటువంటి విద్యార్థులకి అనుకున్నంతగా ఫలితాలు రావు. విద్యారంగంలో పనిచేసే ఉద్యోగులకు కూడా ప్రతికూల ఫలితాలు వచ్చే వాతావరణం కనిపిస్తుంది. సమాజంలో కొన్ని నిందలను మీరు పొందాల్సిన వాతావరణం కనిపిస్తుంది.
జన్మరాశ్యాధిపతి అష్టమాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా షష్టమ భావంలో మీనరాశిలో సంచారం కొనసాగించడం వల్ల స్త్రీలతో అభిప్రాయ భేదాలు, మనస్పర్ధలు వచ్చే వాతావరణం కనిపిస్తుంది. ఆకస్మికంగా కొన్ని సమస్యల్ని, కొన్ని వివాదాల్ని మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కుటుంబంలో కానీ లేకపోతే బయట కానీ కొన్ని సమస్యలు, కొన్ని వ్యతిరేక ఫలితాలు మీకు వచ్చి తద్వారా మీరు ఇబ్బందులను పొందాల్సిన వాతావరణం కనిపిస్తుంది. ఇక చతుర్థ పంచమాధిపతి అయినటువంటి శని భగవానుడు పంచమ భావంలో కుంభరాశిలో సంచారం కొనసాగిస్తున్నాడు కనుక ఈ నెలంతా కూడా ఆయన పంచమ శని దోషంతో మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి కనిపిస్తుంది. అనగా మీ ఆలోచనలు కొన్ని కలిసి రావు. సంతానం విషయంలో ఒక రకమైనటువంటి వ్యతిరేక ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఎంత కష్టపడినా అనుకున్న కార్యక్రమాన్ని నిర్వర్తించలేకపోతారు. ఆ పని వాయిదా పడుతుంది, లేకపోతే ఆ ఫలితం నిరాశని కలిగిస్తుంది. ఇక వ్యయములో కన్యారాశిలో కేతు సంచారం వల్ల నిరాశ అధికమయ్యే సూచన కనిపిస్తుంది. ఖర్చులు పెరిగే సూచన కనిపిస్తుంది. భగవంతుని ఆశీస్సులు ఉన్నప్పటికీ కూడా కష్టాలను ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. మరి 2025 మార్చి మాసంలో ఈ తులారాశి వారు తప్పనిసరిగా కుజుడికి, గురువుకి, శుక్రుడికి, శనికి, కేతువుకి పరిహారాలు నిర్వర్తించుకోవడం వల్ల కొంతవరకు ఆటంకాలని, సమస్యల్ని మీరు పరిష్కరించుకోగలుగుతారు. 2025 మార్చి మాసంలో ఈ తులారాశి వారికి వ్యయములో ఉన్నటువంటి కేతు దోషం నుంచి బయటపడడానికి నిత్య గణపతి ఆరాధన చేయండి, గణేశుని దర్శనం చేసుకోండి. పంచమ శని దోషం నుంచి బయటపడడానికి ఈశ్వరుని దర్శించుకుని శనివారం రోజు ఈశ్వరునికి పాలాభిషేకం నిర్వర్తించి బిల్వాష్టకం చదువుకోండి. షష్టమ శుక్రదోషం నుంచి బయటపడడానికి శుక్రవారం రోజు లక్ష్మీదేవిని సందర్శించి అమ్మవారికి నమస్కరించుకోండి. అష్టమ గురుదోషం నుంచి బయటపడడానికి సిద్ధి సాయినాథుని కానీ దత్తాత్రేయ స్వామి వారిని కానీ సందర్శించి గురువారం రోజు అర్చనాది కార్యక్రమాలు నిర్వర్తించండి. భాగ్య కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామిని సందర్శించి మంగళవారం రోజు అర్చన కానీ అభిషేకం కానీ నిర్వర్తించండి. 2025 మార్చి మాసంలో ఈ తులారాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలన్నీ పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం. మీరు పొందేటువంటి వాతావరణం కనిపిస్తుంది. మరి 2025 మార్చి నెలలో ఈ మీనరాశి వారికి బుధుడు, గురువు, శుక్రుడు విశేషంగా సహకరిస్తూ విశేషంగా సుఫలితాలను అందించే వాతావరణం ఉంది. అలాగే రవి, కుజుడు, శని, రాహు, కేతువులు ప్రధానంగా మీకు వ్యతిరేకంగా సంచరిస్తూ వ్యతిరేక ఫలితాలు అందిస్తున్నాయి. షష్టాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఈ నెలంతా కూడా వ్యయములో కుంభరాశిలో సంచారం కొనసాగించడం, ఆ తర్వాత జన్మరాశిలోనికి మీనరాశిలోనికి రావడం వల్ల అధికారులతో అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం ఉంది. అధికారుల వల్ల సమస్యలు ఎదుర్కొంటారు. రాజకీయ నాయకులకి కొన్ని కార్యక్రమాలు నిర్వర్తించి చెడ్డ పేరు తెచ్చుకునే వాతావరణం ఉంది. తండ్రి గారి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు వహించాల్సి ఉంటుంది. ఉద్యోగాలు రాకుండా నిరుద్యోగులు బాధపడే సూచన కనిపిస్తుంది.
ఇదివరకు ఉద్యోగం చేస్తున్న వారికి కూడా అధికారుల వల్ల మనస్పర్ధలు వచ్చే వాతావరణం ఉంది. లేకపోతే ఉద్యోగంలో బదిలీలు వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. ద్వితీయ భాగ్యాధిపతి అయినటువంటి కుజుడు చతుర్థ భావంలో మిథున రాశిలో సంచారం కొనసాగించడం వల్ల కుటుంబంలో అశాంతికి అవకాశం కనిపిస్తుంది. మీ మాటల వల్ల అపార్థాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. భూ సమస్యలు, వాహన సమస్యలు, అధిక ఖర్చులు ఇబ్బందికరంగా మారే సూచన కనిపిస్తుంది. లాభాధిపతి వ్యయాధిపతి అయినటువంటి శని భగవానుడు వ్యయములో అనగా కుంభరాశిలో సంచరించడం వల్ల ఈ నెలంతా కూడా ఏళ్నాటి శని ప్రారంభమైంది. ఈ మీనరాశి వారికి మొదటి భాగంలో ఉన్నారు. వ్యయంలో ఉన్నటువంటి శని దోషం వల్ల అధిక ఖర్చులు, అనారోగ్య సమస్యలు, శ్రమ, పనిభారము అధికమయ్యే సూచనలు కనిపిస్తుంది. ఇక జన్మరాశిలో అనగా మీనరాశిలో రాహు సంచారం ఎప్పటి నుంచో ఉంది. ఈ నెలలో కూడా మార్చి నెలలో రాహు అలాగే సంచరిస్తారు. తద్వారా దుబారా ఆలోచనలు, దుబారా ఖర్చులు, దుబారా మనుషులతో కలిసి తిరగడం వల్ల ఇబ్బందులు వచ్చే వాతావరణం ఉంది. అలాగే సప్తమ భావంలో కన్యారాశిలో కేతు సంచారం వల్ల జీవిత భాగస్వామితో కానీ వ్యాపార భాగస్వాముల విషయంలో కానీ నిరాశను ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. కొన్ని ఆశించిన ఫలితాలంతా కూడా పూర్తిగా నిరాశని కలిగడం, అనుకున్నంతగా ఫలితాలు రాని ఇబ్బందుల్ని ఈ కేతు సప్తమ భావంలో ఇస్తున్నాడని చెప్పవచ్చు. మరి 2025 మార్చి మాసానికి గాను ఈ మీనరాశి వారు తప్పనిసరిగా రవికి, కుజుడికి, శనికి, రాహుకేతువులకు పరిహారాలు నిర్వర్తించుకొని తద్వారా కూడా శుభ ఫలితాలు పొందేటువంటి వాతావరణం కనిపిస్తుంది. మీరు ఇందులో భాగంగా సప్తమ కేతు దోషం నుంచి బయటపడడానికి నిత్య గణపతి ఆరాధన చేయండి, గణేష్ అష్టకం చదువుకోండి. ఇక జన్మరాహు దోషం నుంచి బయటపడడానికి దుర్గాదేవిని ఆరాధించి శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం కానీ శ్రీ సూక్తం కానీ చదువుకోండి. ఏమాత్రం అవకాశం ఉన్నా శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి రాహుకేతు పూజలు నిర్వర్తించి ఈ రాహుకేతు దోషం నుంచి బయటపడడానికి ప్రయత్నం చేయండి. వ్యయంలో ఉన్నటువంటి శని దోషం నుంచి బయటపడడానికి శనేశ్వరుని ఆలయానికి వెళ్ళి స్వామివారిని సందర్శించుకొని అక్కడ అందుబాటులో ఉండే శనేశ్వరునికి అభిషేకాది కార్యక్రమాలు నిర్వర్తించండి. ప్రతి శనివారము నువ్వుల నూనెతో దీపం పెట్టండి శనేశ్వరునికి. ఇక చతుర్థ కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామిని నిత్యం ఆరాధించండి. మంగళవారం రోజు అభిషేకం నిర్వర్తించి 1 కేజీ కందిపప్పు మీ కుటుంబంలో పనిచేసే పనివారికి, పేదవారికి దానం చేయండి. ఇక జన్మశని రిపీట్ జన్మరాశిలో ఉన్నటువంటి రవి దోషం నుంచి బయటపడడానికి ప్రతిరోజు సూర్యాష్టకం చదువుకోండి. సూర్య భగవాన్ని ఉదయం పూట సందర్శించి నమస్కరించుకోండి. గోధుమలు కానీ గోధుమ పిండి కానీ ఆదివారం రోజు పేదవారికి దానం చేయండి. 2025 మార్చి మాసంలో ఈ మీనరాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.